హాయ్ viwers, అనంతపురం ఎంత డెవలప్ అయిందంటే ఇంతకుముందు ఇక్కడంతా ఒక్క మిద్దె కూడా లేవండి. మేము బర్రెలు మేపుకుంటా ఉంటేనే ఇవన్నీ చాలా సుందరవదనంగా కట్టించేశారు. ఒక్కొక్క ఒక్కొక్క మిద్దె దాటుకుంటూ పోతా అంటే చాలా అద్భుతంగా ఉంది. చూడండి లొకేషన్. బొలెరో వాహనం ఉంది ఇంటి ముందర. వీళ్ళు వచ్చేసి మాతో పాలు తీసుకుంటారు. ఒకప్పుడు చిన్న వన్ ఫ్లోరే ఉందన్నమాట. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్ కట్టించి పైన రెంట్కి ఇచ్చారు. చూడండి పార్కింగ్ ఇంటి ముందర చాలా అద్భుతంగా ఉంది. చూడండి, ఇది వచ్చేసి రాజేష్ వాళ్ళ ఇల్లు అని చాలా అద్భుతంగా ఉంది. చూడండి, అంటే ముందే బాగా దట్టమైన చెట్టు ఇంతకుముందు ఉండేది. ఆ చెట్టు కొట్టేయకోకుండా అదే ప్లేస్ లో వాళ్ళు వాళ్ళకున్న స్థలంలోనే కట్టించేసుకున్నారు. చూడండి, మొత్తం చెట్టుగా నరుక్కోకుండా ఇక్కడ వచ్చేసి లెఫ్ట్ సైడ్ తైక్వాండో, ఇది వచ్చేసి బోర్వెల్. చూడండి, బైపాస్ NH 7 NH 47 ఎప్పుడు ఎనీ టైమ్ వెహికల్స్ మూవ్మెంట్ అవుతూనే ఉంటాయి. ఎప్పుడు వాటిని క్రాస్ చేసి అవతల దాటుకోవాలంటే నాకు చాలా అలవాటైంది కాబట్టి నేను బాగా ఈజీగా దాటేసుకుంటానండి. మిట్ట మధ్యాహ్నం 1 గంట 1:30 ఆ ప్రాంతంలో two wheelers and four wheelers చాలా వెహికల్స్ సందడి బాగానే ఉంటుంది. ఎప్పుడు ఎనీ టైం రాత్రి 10:30 11 వరకు ఎనీ టైం ఇక్కడ ట్రావెల్స్ జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ వచ్చేసి ఇదే హైదరాబాద్ టు బెంగళూరు హైవే అన్నమాట. ఇది NH 47, NH 44. ఇంతకుముందు NH 7 అంటారండి, కానీ మార్చేసి NH 44 national highway. So ఇక్కడ వచ్చేసి బెంగళూరు సైడ్ ఇది బజాజ్ టూ వీలర్స్ అన్ని సేల్స్ ఇక్కడ జరుగుతాయి అన్నమాట. అండ్ సర్వీసింగ్ అంతా ఇక్కడే బజాజ్. ఇక్కడ బజాజ్ వెహికల్స్ కూడా చాలా ఈజీ. నేను ఇక్కడ వచ్చేసి స్పోర్ట్స్ బండ్స్ కూడా ఉన్నాయన్నమాట పక్కనే, బజాజ్ షోరూమ్స్ పక్కనే. అవి వచ్చేసి కాస్ట్ కూడా ఎక్కువగా ఉంటాయి, కానీ పెద్ద పెద్ద వాళ్ళు ధనవంతులు వాటిని కొంటారు. ఇక్కడ చూడండి, నేను వీడియో తీస్తూ పోతుంటే మీకు ఇవన్నీ పరిచయం చేశాను. చాలా అద్భుతంగా ఉంది అసలు. ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళంతా వచ్చి ఇక్కడ ప్రశాంతంగా ఉన్నది. తైక్వాండో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చాలా బాగానే ఉందండి. అసలు లొకేషన్స్ చూస్తే అంటే సూపర్గా ఉంది. అందుకే నేను మీకు ఈ వీడియో పెట్టాల్సి వచ్చింది. లొకేషన్స్ టూ వీలర్స్ సందడి, నేషనల్ హైవే చాలా చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మెయిన్ మెయిన్ వీడియోలన్నీ మీకు పెడతానండి.